వంకాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వంకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. టమాటాలు, కళ్యామాకు. ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి ఎక్కగానే ఆవాలు, జీలకర్ర వేయాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఈ వంకాయలు దీంట్లో వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి. ఇలా సిమ్లో పెట్టేసి మూత పెట్టి దీంట్లో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఈ వంకాయలని ఇలా కలుపుతూ కలిపి ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. వంకాయలు ఇలా మగ్గిన తర్వాత టమాటాలు, కళ్యమాకు వేసేసి మూత పెట్టేసేయాలి. దీంట్లో కారపొడి, సాల్ట్ యాడ్ చేయాలి. పల్లీల పొడి యాడ్ చేయాలి. కుడక పొడి ఉంటే కూడా కుడక పొడి యాడ్ చేసుకోవచ్చు, పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, వంకాయ టమాటా కర్రీ కంప్లీట్.